దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు మిక్కిలి ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో మరోసారి దేవుని మాటలు మీతో పంచుకున్నట్లుగా ప్రభు నాకు ఇచ్చిన ధన్యత కొరకు దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే భక్త పౌలు కొరింథీ సంఘానికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే భక్తుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, దేవుని వాక్యాన్ని పరిశీలన చేస్తే, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గురించిన జ్ఞానము యొక్క సువాసనను కనపరుచుచు ఆయన యందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. దేవుని జ్ఞానము అనగా క్రీస్తు యొక్క జ్ఞానము. క్రీస్తు అనగా లోక పాప పరిహారము కోసం, లోక కళ్యాణార్థం సర్వోన్నతుడైన సర్వశక్తిమంతుడైన దేవుడే తన కుమారుని, ఏకైక కుమారుని కన్య గర్భము ద్వారా ఈ లోకానికి పంపించాడు కదా. అలా పంపించడానికి నిర్ణయింపబడినటువంటి, ప్రత్యేకింపబడిన, అభిషేకించబడినటువంటి వ్యక్తే క్రీస్తు. క్రీస్తు అనగా రక్షించడానికి, రక్షణను ప్రధాన పనిగా పెట్టుకొని రక్షించడానికి వచ్చినటువంటి అభిషిక్తుడు. ఈ అభిషిక్తుడు అనగా రక్షించడానికి ప్రత్యేకించబడినటువంటి వాడు. రక్షణ యొక్క సమర్థత ఆయనలోనే ఉన్నది. క్రీస్తు బోధనలో శాంతి, సమాధానము, నెమ్మది ఇవి కనిపించటం లేదా? అందుకనే పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు, మేము క్రీస్తుని గురించి బోధ చేస్తుంటే ఆ బోధ అనేకులకు మా ద్వారా సువాసన అందిస్తూ ఉంది. ఈ దేశంలో ఎంతోమంది పడిపోయిన వారు, చెడిపోయిన వారు, పాపాత్ములైనటువంటి వారు, రకరకాలైనటువంటి వ్యసనాల్లో మరి కూరుకుపోయినటువంటి వారి జీవితాలు క్రీస్తు బోధనలు, క్రీస్తు యొక్క శాంతి మార్గం, క్రీస్తు అనుగ్రహించేటువంటి మనశ్శాంతి, నెమ్మది, ఆ పరలోక నిరీక్షణ వారి జీవితాలను ఎంతగానో బాగు చేశాయనేది వాస్తవం కాదా? ఇక్కడ భక్తుడు అంటున్నాడు, క్రీస్తు బోధనలట సువాసనగా ఉన్నాయి. ఆ సువాసన మీకు ఎందుకు రావడం లేదు? మీరు ఎందుకు గ్రహించలేకపోతారా? ఆ సువాసన మీరు ఎందుకు గ్రహించలేకపోతున్నారని నేను అడుగుతున్నాను. క్రీస్తు బోధనలు శాంతిని స్థాపింపచేశాయి. క్రీస్తు బోధనలు సమాధానపరిచాయి. క్రీస్తు బోధనలు విడిపోయిన కుటుంబాలు ఐక్యపరిచాయి. క్రీస్తు బోధనలు పాడైన శిథిలమైనటువంటి జీవితాలను చక్కదిద్దాయి. బైబిల్ గ్రంథములో చక్కని ఉదాహరణ దేవుని వాక్యంలో వ్రాయబడింది చూడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మరొక వాక్య భాగాన్ని చదువుకుందాం. లూకా రాసిన సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు. పరిసయ్యులలో ఒకడు ఆయనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగాను. ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనక తట్టు ఆయన పాదముల యొద్ద నిలవబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
అత్తరు సువాసన కలిగినది. అత్తరు గంభీరమైనటువంటి సువాసన కలిగినది. పాపాత్మురాలైన స్త్రీ తమ తమ రహస్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ పాపమునే తన ఇంటి పేరుగా, తన ఒంటి పేరుగా మార్చుకున్నటువంటి ఈ వ్యక్తి ప్రభువును దర్శించి క్షమించబడి తను ఇంతవరకు కోల్పోయినటువంటి తను ఇంతవరకు కోల్పోయినటువంటి సమాధానకరమైనటువంటి జీవన విధానాన్ని మరలా తిరిగి పొందుకోవాలని యేసయ్య వద్దకు వచ్చి, పరమరక్షకుడైన యేసయ్య వద్దకు వచ్చి ఆయన చేత క్షమించబడాలనేటువంటి ఆలోచనతో తన పాపమునకు ఆయుధమైనటువంటి ఆ ఖరీదైన అత్తరు, ఆ ఖరీదైనటువంటి జీవన విధానం అంతటినీ విడిచిపెట్టిన దానికి నిదర్శనంగా ఆ అత్తరు ఆయన పాదముల మీద పోసింది. ప్రియులారా గమనించండి, తన యొక్క వాస్తవ జీవితాన్ని అక్కడ వెల్లడి చేసింది. ఎప్పుడైతే యేసయ్య పాదాలు అత్తరు చేత తడిచాయో ఆ ఇల్లంతా కూడా సువాసన వచ్చింది. ఎప్పుడైతే ఆ పాపాత్మురాలైనబడిన స్త్రీ హృదయము యేసు దగ్గర తెరవబడిందో, యేసు పాదముల యొద్ద తెరవబడి తన హృదయములో ఉన్నటువంటి పాప బరువునంతా కూడా బయటికి వెళగక్కిందో, ఆమె హృదయము తేలిక చేయబడి ఆమె హృదయము సంతోషము, సమాధానం అనేటువంటి సువాసన చేత నింపబడింది. ఇటువంటి క్రీస్తు బోధనలు ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎందరో మలినమై మృగ్యమైనటువంటి జీవితాలను వెలిగింపచేసి శాంతి సమాధానముల చేత నింపాయి. మరొకటి కాదు కానీ క్రీస్తు బోధనలు ప్రేమ, శాంతి, సమాధానం. అటువంటి క్రీస్తు బోధనలు సువాసన కాక మరేమిటి? దుర్గంధమైనటువంటి జీవితాలను, దుర్భరమైనటువంటి జీవితాలను సువాసన భయమరితమై చేసి, సువాసన భరితముగా చేసి మిమ్మల్ని ఆశీర్వదించి సమాజంలో, సంఘములో ఓ గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దటానికి అనువైనటువంటి సుగుణాలెన్నో క్రీస్తు బోధనలో ఉన్నాయి కదా. అభిషిక్తుడు, ఆరాధ్యుడు, ప్రేమమూర్తి, సమాధానకర్త. కాబట్టి ప్రియులారా గమనించండి, క్రీస్తు బోధనలు ఈ దేశానికి ఎంత మాత్రం ప్రమాదకరము కాదు. క్రీస్తు బోధనలు సువాసన అయి ఉన్నాయి. క్రీస్తుని గురించిన జ్ఞానాన్ని ఎవరైతే నేర్చుకున్నారో, ఎవరైతే నేర్చుకుంటున్నారో, ఎవరైతే నేర్చుకోబోతున్నారో వారందరికీ కూడా సువాసనగా ఉన్నాయి, అత్తరువాసనగా ఉన్నాయి. సువాసన ఎంతైనా పీల్చాలనిపిస్తుంది కానీ అక్కడి నుంచి వెళ్ళాలనిపించదు, ప్రక్కకు పోవాలనిపించదు. కాబట్టి క్రీస్తుని అర్థం చేసుకునండి, క్రీస్తు జ్ఞానాన్ని నేర్చుకునండి, క్రీస్తు జ్ఞానమునకు విధేయులు కండి, మీ బ్రతుకులు కూడా సువాసన భరితమవుతాయి. కాబట్టి భక్త పౌలు మాట్లాడుతున్నట్లుగా మేము రక్షింపబడుతున్న వారికి, రక్షణలోనికి వచ్చిన వారికి, ఇంకా రక్షింపబడబోయే వారికి కూడా క్రీస్తు ప్రేమను పంచుతున్నాం గనక మేమందరికీ సువాసన అయి ఉన్నాం. క్రైస్తవుడు ఎప్పుడు మేలు చేసేవాడే కానీ కీడు చేసేవాడు కాదు. క్రైస్తవ్యం ఎక్కడ ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎటువంటి ప్రజల మధ్య ఉన్నా అది మేలు మాత్రమే చేస్తుంది. సువాసన ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది కానీ మరే విధమైనటువంటి ఇబ్బందిని కలిగించదు. అదేవిధంగా క్రీస్తు బోధనలు ఎవరికైనా ఆమోదయోగ్యంగా ఉంటాయి. శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని కలిగిస్తాయి. అత్తరుబుడ్డి పగలగొట్టిన స్త్రీ యొక్క జీవితం ఆమె హృదయపు భారం దించబడి, తేలిక చేయబడి, సమాధానం పొందుకొని ఓ నూతన వ్యక్తిగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈనాడు ఎవరైతే క్రీస్తు వ్యతిరేకులుగా, క్రీస్తుకు మరి విరోధులుగా మాట్లాడుతున్నారో, క్రీస్తుకు విరోధ చర్యలకు పాల్పడుతున్నారో వారందరూ కూడా క్రీస్తు అనుగ్రహించేటువంటి సమాధానం అనేటువంటి సువార్త సంబంధమైన సువాసన చేత నింపబడి వారు కూడా అనేకులకు ఆశీర్వాదకారమగును గాక. సువార్త విజ్ఞానము వారికి కలుగజేసి దేవుడు వారికి పరిశుద్ధత, మారు మనసు, రక్షణానుభవం అనేటువంటి సువాసనను వారికి ఆపాదించి నడిపించునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కలిగించునుగాక. ఆమేన్.